అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
పరిస్థితి ఇట్లా ఉంది. బాగా కష్టపడుతుంది ఆమె. ఈ సురేంద్ర ఆటో డ్రైవర్ని బా వచ్చి తీసుకుని వచ్చి బాగా సహాయం చేశారు. నలభై వేలు మాకు ఇప్పించారు. నా నాలుగు వేలు సరుకులు ఇప్పించారు. ఇంకా ఆమెకి బాగా అయ్యేదాకా ఏమైనా చూస్తే బాగుంటుంది. హాస్పిటల్లో పెట్టుకొని బాగా చూపించుకోవడానికి మాకు ఏమైనా సహాయం చేయండి. మేము పెట్టుకొని ఈమెని చూసుకోలేకపోతున్నాము. బాగా ఇబ్బంది పడుతుంది ఆమె, ఇబ్బంది పడుతుంది, తోడుగా వాళ్ళ అమ్మ ఇబ్బంది పడుతుంది, తోడుగా మేము కూడా ఇబ్బంది పడుతున్నాము. మేము చూడలేకపోతున్నాం. ఆమె పరిస్థితి ఇట్లా ఉంది. రోజు రోజుకి ఒక్కొక్క వేలు తగ్గిపోతూ ఉంది ఆమెకి. కాళ్ళు ఇరకు కాళ్ళు అట్ట కొట్టి కొట్టి ఆమె వేలలా ఇరిగిపోతూ ఉంది. ఏం చేయాలో మీరే చెప్పండి సార్. మాకు సహాయం చేయండి సార్. ఎమ్మెల్యే గారిని సంధించి ఈమెకి పదివేలు నా నెలకి పింఛన్ లాగా చూసుకొని నా నాలా మా మాతో పాటు తిరగలాగా చేసుకొని చేయాలని అనిపిస్తుంది, చేయాలా.
అందరు ఎమ్మెల్యే గారు నమస్ నమస్కారాలు చేస్తాను.
స్థానిక తుఫాన్ నగర్లో ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారి నేప నాయకత్వంలో హెడ్ కానిస్టేబుల్ సత్యం గారు, నేలటూరు శివప్రసాద్ రెడ్డి గారు, మల్లి సూర్యనారాయణ అడ్వకేట్ గారు, అదేవిధంగా రిటైర్డ్ హెడ్ మాస్టర్ ప్రసాదరావు గారు, నేను వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. మల్లికాని చూసిన తర్వాత అది హృదయ విదారకమైన దృశ్యం, మాకే అర్థం కాలేదు. ఊరికనే వాట్సాప్లోనూ పెడితేనే చాలామంది దాతలు రెండు వందలు మూడు వందల దగ్గర నుంచి చాలామంది ఫోన్పేల్లో ఐదు వందల రూపాయలు కూడా సాయం చేశారు, వంద రూపాయలు కూడా సాయం చేస్తున్నారు. అంటే ఎవరు సాయం చేసే మనసు మంచి మనసు ఉండాలా, కానీ ఎంతైనా సాయం చేస్తారు. ఆ అమ్మాయిని చూస్తే అమ్మాయి పరిస్థితి తీవ్రంగా ఉంది. నిజంగా వాళ్ళ తల్లికి మాత్రం చేతి నమస్కరించాలా. అమ్మాయి బీకామ్ డిగ్రీ చేసి ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చి, డాక్టర్లు తప్పిదమో లేకపోతే ఏం జరిగిందో తెలియదు కానీ ఈరోజు నిస్సహాయంగా నేల మీద ఉండడం చూసి మాకైతే మాటలు రావట్లేదు. ప్రభుత్వం సైడ్ నుంచి ఏదైనా ఏదైతే పదివేల రూపాయలు దీర్ఘకాలికమైన వ్యాధులకి పదివేల రూపాయలు ఇస్తారనే పథకం కింద మన స్థానిక శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఆ అమ్మాయికి మల్లికాకి సాయం చేయాలని అనుకుంటూ ఉన్నాం. ఇంకా మాట్లాడలేదు. శాసనసభ్యుల ద్వారా ప్రభుత్వానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి సాయం చేయాలని అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా దగ్గర దగ్గర పరోక్షంగా అమౌంట్ ఎంత
Forty four thousand.
నలభై నాలుగు వేల రూపాయల అమ్మాయికి సరుకులు అయితేనేమి, డబ్బుగా అయితేనేమి దాతల ద్వారా అందింది. ఆ సాయం సరిపోదేమో అనిపిస్తూ ఉంది ఆ అమ్మాయికి. అమ్మాయికి తినడానికి కాదు, కనీసం ఎప్పుడు ఎవరు కూడా ఒక అటెండర్ అమ్మాయికి ఖచ్చితంగా ఉండాలి. అలాంటి వాళ్ళకి సాయం చేస్తే దేవుడు కూడా మనకి సాయం చేస్తాడు. అలాంటి వాళ్ళు ఎవరు కనిపించినా దయచేసి మా సంయుక్త సేవా సంస్థకి తెలియజేయండి. మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. ఉడతా భక్తి సాయం మేము కూడా చేయడానికి ఎప్పుడు కూడా సంయుక్త సేవా సంస్థ ముందుంటుందని, సంయుక్త సేవా సంస్థ తరపున సాయం చేసిన ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.